జూన్ పదహారున ఆదివారం యుపిఎస్సి సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ పరీక్షలు రెండు వేల ఇరవై నాలుగు పకడ్బందీగా నిర్వహించాలని, పరీక్షలకు అన్ని ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టాలని Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. శుక్రవారం సాయంత్రం Tirupati కలెక్టరేట్ వీసీ హాల్లో జూన్ పదహారున జరగనున్న యుపిఎస్సి సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహణపై సంబంధిత అధికారులతో Tirupati జిల్లా కలెక్టర్ సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ జూన్ పదహారున ఆదివారం యుపిఎస్సి సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ పరీక్షలు రెండు వేల ఇరవై నాలుగు పకడ్బందీగా నిర్వహించాలని తెలిపారు. Tirupati జిల్లాలో ఈ పరీక్షలకు పదకొండు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఐదు వేల ఐదు వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరు కానున్నారని తెలిపారు. ఇందుకోసం పదకొండు మంది లోకల్ ఇన్స్పెక్టింగ్ అధికారి తహసీల్దార్, పదకొండు చీఫ్ సూపరింటెండెంట్లు, ఐదు మంది జిల్లా అధికారులను సహాయ సమన్వయ అధికారులుగా విధులు కేటాయించడం జరిగిందని తెలిపారు. ఈ పరీక్షలకు జిల్లా జాయింట్ కలెక్టర్ అబ్జర్వర్గా వ్యవహరిస్తారని, Tirupati ఆర్డీఓ పరీక్షా పేపర్ల కస్టోడియన్గా వ్యవహరించనున్నారని తెలిపారు. Tirupati ఆర్డీఓ కార్యాలయంలో జూన్ పదహైదు, పదహారు తేదీల్లో కంట్రోల్ రూమ్ నెంబర్లు తొమ్మిది సున్నా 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 ఆరు ఆరు ఐదు ఐదు ఆరు ఐదు, అలాగే తొమ్మిది ఆరు ఏడు ఆరు తొమ్మిది రెండు ఎనిమిది ఎనిమిది సున్నా నాలుగు నెంబర్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి పదకొండున్నర గంటల వరకు, అలాగే మధ్యాహ్నం రెండున్నర గంటల నుండి నాలుగున్నర గంటల వరకు రెండు సెషన్లలో ఈ పరీక్ష నిర్వహణ జరుగుతుందని, పరీక్షా సమయానికి ముప్పై నిమిషాల ముందే పరీక్షా కేంద్రాల ప్రధాన గేట్లు మూసివేస్తారని తెలిపారు. ఆపై ఒక్క నిమిషం ఆలస్యమైన అనుమతి ఉండదని తెలియజేశారు. పరీక్ష రాయనున్న అభ్యర్థులు హాల్ టికెట్తో పాటు ప్రభుత్వ గుర్తింపు పొందిన ఐడీ కార్డు కూడా తీసుకురావాలని తెలిపారు. పరీక్షా కేంద్రాల్లోకి మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు, ఎలక్ట్రానిక్ వాచ్లు, వైర్లెస్ హెడ్సెట్లు తదితర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ల అనుమతి ఉండదని, పరీక్షా కేంద్రాల వద్ద బందోబస్తు ఏర్పాట్లు, ఆర్టీసీ బస్సు సౌకర్యం, మెడికల్ క్యాంపులు, విద్యుత్ అంతరాయం లేకుండా సంబంధిత శాఖల అధికారులు చూడాలని, త్రాగునీరు, టాయిలెట్లు సక్రమంగా ఉండాలని, పోస్టల్ డిపార్ట్మెంటుకు పూర్తయిన పరీక్షా పత్రాలను సక్రమంగా అందజేయాల్సి ఉంటుందని ఆదేశించారు. అభ్యర్థుల సౌకర్యార్థం సకాలంలో పరీక్షా కేంద్రాలకు చేరుకునే విధంగా ఆర్టీసీ వారు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, పరీక్ష రాసే అభ్యర్థులు ముందు రోజు వచ్చే విధంగా చూసుకోవాలని సూచించారు. పరీక్షా కేంద్రాల్లో జామర్ ఏర్పాటు సంబంధిత ఏజెన్సీ ఏర్పాటు చేస్తారని తెలిపారు. పరీక్ష నిర్వహణలో ఎలాంటి అలసత్వం లేకుండా పక్కాగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. పోలీసు శాఖ వారు నిబంధనల మేరకు అభ్యర్థుల ఫ్రిస్కింగ్ చేయాల్సి ఉంటుందని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, యూపీఎస్సీ అధికారి, విధులు కేటాయించబడిన చీఫ్ సూపరింటెండెంట్లు, ఇన్స్పెక్టింగ్ అధికారులు, సహాయ కోఆర్డినేటింగ్ అధికారులు తదితర అధికారులు పాల్గొన్నారు.